హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారండి? ఈరోజైతే మన టెర్రస్ గార్డెన్లో వచ్చిన వంకాయలతో కొబ్బరి మిక్స్ చేసి మంచి చట్నీ అయితే రెడీ చేస్తున్నానండి. ఈ చట్నీ మనం అన్ని రకాల టిఫిన్స్లోకి తినచ్చు. ఇడ్లీ, దోశ, గారె, పెసరట్టు దేనిలోకైనా తినచ్చు. అలాగే మెయిన్గా అయితే రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మరి ఎలా చేస్తున్నాను అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి వచ్చేసేయండి వీడియోలోకి. ముందుగా దీనికోసం నేను టెర్రస్ గార్డెన్లో నేను పండించిన వంకాయలే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా మన గార్డెన్లో వచ్చినవే ఒక హండ్రెడ్ గ్రామ్స్కి తక్కువగా తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని బాగా వాష్ చేసిన తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసి వేసాను అనమాట. దీనివల్ల పచ్చిమిర్చి తొందరగా మగ్గిపోతాయి. అంతేకాదు మనం మూత పెట్టకుండానే పేలకుండా చక్కగా వేగుతాయి అనమాట. ఇవి వేగుతున్నప్పుడే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని వంకాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇలా చేయడం వల్ల కండ్రెక్కకుండా ఉంటాయి. ఒక ఆరు వరకు మీడియం సైజ్ టమాటోస్ కూడా తీసుకున్నాను. ఇవి కూడా వాష్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈలో పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి చూడండి. ఈ పచ్చిమిర్చిని చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ ఈ ప్లేట్లో తీసుకుని చల్లారి పెడదామండి. ఇదే ప్యాన్లోకి మళ్ళీ మనం ఆయిల్ అనేది వేయకుండానే మనం నీళ్ళల్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని పిండేసి ఇందులో వేసేస్తున్నాను. ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ ముక్కలను కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గిస్తే చక్కగా మగ్గిపోతాయండి. దీని మీద అయితే ఒకసారి ఇలా కలిపేసేసి నేను మూత పెట్టేస్తున్నాను. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు టైం పడుతుంది. చక్కగా మగ్గిపోతే పచ్చడి మంచి టేస్ట్. ఒక మూడు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా మగ్గిపోయి కనిపిస్తున్నాయి కదా, వేగిపోయి ఉన్నాయి వంకాయ వంకాయ ముక్కలు. ఈ ముక్కల్ని మనం మరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆయిల్ వేయకుండానే మళ్ళీ టమాటో ముక్కలు కూడా వేసేసి మగ్గించేద్దామండి. అవి కూడా అంతేనండి. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్న టమాటోలు అయితే మనం ఇలా ప్యాన్లో వేసిన ఒకటి రెండు నిమిషాలకే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇవి నాటు టమాటోలు. వీటిని కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టామనుకోండి, ఒక రెండు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయి టమాటోలు రెడీ అయిపోయాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మనం మిక్సర్ జార్లో వేసి చక్కటి పచ్చడి అయితే రెడీ చేసుకుందాం. అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకుని ఒక చిప్ప కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి ఇది, ఇలా సన్నగా ముక్కల్లా కట్ చేశాను నేను. బద్దల్లాగా కట్ చేయాలన్నమాట. దీనిలోకి ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల పొట్టుతో సహా వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక్క స్పూన్ చింతపండు గుజ్జు అయితే వేసానండి.
అలాగే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి కాస్త వీలైనంత వరకు వాటర్ అనేది మిక్స్ చేయకుండా చక్కగా మెత్తగానే చేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసి నేను మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇక్కడ మీరు చూస్తే చక్కగా మిక్సీ పట్టేశాను. దీనిలోకి వంకాయ ముక్కలు కూడా వేసి పల్స్ మోడ్లో ఒక రెండు మూడు సార్లు తిప్పితే కొంచెం పలుకుగానే ఉండాలన్నమాట. బాగా మెత్తగా అయిపోతే పచ్చడి బాగుండదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా పలుకుగా ఉంది కదా, దీనిలోకి ఇప్పుడు టమాటోలు ఉడికించినవి వేసేసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు పలుసు తిప్పామంటే చక్కగా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, చక్కగా ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ అనేది తగలకుండా ఈ విధంగా జాగ్రత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీనికి మనం మంచి తాలింపు అయితే వేసుకుందాం. ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాను. దీనిలోకి మనం మంచి తాలింపు అయితే పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అయితే వేస్తున్నాను నేను. మీరు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. మరి కాస్త కావాలంటే ఎక్కువ పప్పులు కూడా వేసుకుని వేయించుకోవచ్చు. ఇవి ఒకటి రెండు సార్లు బాగా వేయించుకున్న తర్వాత దీనిలోకి రెండు ఎండుమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి కాస్త వేగనిచ్చి మూడు నుంచి నాలుగు రెబ్బల వరకు కరివేపాకు వేసుకోవచ్చండి. బాగుంటుంది అనమాట, మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఈ కరివేపాకు వేగిన తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు పుదీనాకులు, కాస్తంత కొత్తిమీర చిన్నగా తరిగి వేసుకోవాలి. మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట ఈ పచ్చడికి. తాలింపులో మాత్రమే వేసుకోవాలండి, బాగుంటుంది. అప్పుడు ఈ తాలింపు అంతా బాగా వేగుతున్నప్పుడే కాస్తంత ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఈ పచ్చడికి ఎక్స్ట్రా టేస్ట్, ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది, బాగుంటుంది. ఇంగువ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసేసి మనం మిక్సీ పట్టి రెడీగా పెట్టుకున్న పచ్చడి అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడికి తాలింపంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతే, పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా ఈ ఆకులు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా ఈ పచ్చడికి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసేయాలి. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇడ్లీలోకి, దోశల్లోకి, పెసరట్లలోకి, బోండాల్లోకి, దేనిలో అయినా తినచ్చు. ముఖ్యంగా అయితే మాత్రం రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. కాస్తంత నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందన్నమాట. మరి నా స్టైల్లో వంకాయ కొబ్బరి పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. Thank you.